నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య నిపుణులు, లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఇంకా కొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వస్తుంది. కొత్త సంవత్సరం అనగానే ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం బాగుండాలి, మాకు అన్ని విధాలా కలిసి రావాలి అనే ఆశ మానవ జీవితం అన్న తర్వాత ఆశతోనే కదా అండి
ఉండాలి, ఆశతోనే బతకాలి.
కాబట్టి అటువంటి వాళ్ళకి ఏ ఏ రాసుల వారికి ఎటువంటి పరిహారాలు పాటిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అన్ని విధాలా కలిసి వస్తుందంటారు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక్కొక్క లగ్నం నుంచి, అంటే మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు లగ్నం తెలియని వారు రాశిని చూసుకుంటే ఎప్పుడు కూడా మనం ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఆనందంగా ఉండాలి అని.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఆనందంగా ఉండాలంటే పూర్వజన్మ కర్మ బాగుండాలి.
బాగుంది. ఉమ్.
పూర్వజన్మ బ్యాడ్ కర్మ మనకి అడ్డుపడకూడదు.
ఉమ్.
ఇక్కడ మేషం నుంచి తీసుకుంటే ఇప్పుడు మనకి నాలుగు గ్రహాలు మారుతున్నాయి మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో.
ఉమ్. ఉమ్.
రాహువు కేతు అయిన ఛాయాగ్రహాలు, కర్మకారకుడైన శని ఎప్పుడు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మార్చి ముప్పై కల్లా మీనంలోకి మారిపోతాడు.
ఉమ్. ఆహా. ఉమ్.
ఏప్రిల్ పదిహేనవ తేదీ నుంచి వృషభంలో ఉన్న గురువు మిథునంలోకి మారుతాడు.
ఉమ్.
అయితే వీళ్ళకి ఫస్ట్ బాగుండాలి, అసలు ఈ సంవత్సరం మొత్తం బాగుండాలి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నామము, కొన్ని జాగ్రత్తలు ఉంటాయి.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేషం వారికి తీసుకుంటే వీళ్ళ పూర్వజన్మ కర్మంతా కూడా ఎవరికైనా అప్పులు ఇవ్వడం, అప్పు తీసుకోవడం వల్ల ఇరుక్కుంటారు వీళ్ళు.
ఓ.
ఆ విషయంలో మే ఎండింగ్ వరకు జాగ్రత్తగా ఉంటూ మే వీళ్ళు ఎక్కువ సూర్య నమస్కారాలు, మే తర్వాత గణపతిని సూర్యుడిని ఆరాధిస్తే వీళ్ళకి ఖచ్చితంగా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళు ఈ జాగ్రత్త తీసుకోవాలి ఇది. ఇక వృషభం వారికి కనుక చూసుకుంటే వీళ్ళకి పూర్వజన్మ కర్మ గురు శాపంతో ఉంటుంది.
ఉమ్.
వృషభ లగ్నంలో జన్మించారు అంటే గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళు ఎప్పుడు కూడా గురువులకు సంబంధించిన విషయంలో, లేకపోతే దేవతా సంబంధించిన పూజలకు సంబంధించిన విషయంలో ఎక్కడో పూర్వజన్మల్లో కొన్ని దోషాలు చేసి ఉంటారు.
ఉమ్.
అయితే వీళ్ళు ఈ జన్మలో అంటే I mean two thousand twenty ఫైవ్లో పర్టికులర్గా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మే వరకు నిర్ణయాలు తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
వీళ్ళు ఎక్కువగా ఆరాధించాల్సిన దేవతా స్వరూపం ఏమిటి అంటే గణపతిని, విష్ణువుని ఎక్కువ ఆరాధించాలి. వీళ్ళు చే చేసుకోవాల్సిన నామం కూడా ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః.
ఉమ్.
మేషం వారేమో కాస్త ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని నమః చేసుకుంటే బాగుంటుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్.
ఉమ్.
ఇక మిథునం వారికి కనుక చూసుకుంటే వీరికి పూర్వజన్మ కర్మ ఏ రూపంలో ఎక్కడ ఉంటుంది అంటే గొడవ రూపంలో ఉంటుంది.
ఉమ్.
అంటే వీళ్ళు ఎన్ని తెలివితేటలు ఉంటాయి అసలు.
ఉమ్.
మిథునం వారికి ఏంటంటే అమ్మ వాళ్ళకి మించిన తెలివితేటలు ఇంకోరికి ఉండవు అన్నట్టు అంత లాజికల్గా థింక్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
వేరే వాళ్ళకి ఉండవని కాదు, పంచమ స్థానం బాగుంటే ఎవరికైనా ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళకైనా బాగుంటుంది.
అదే. ఉమ్. ఉమ్.
బట్ వీళ్ళకి పర్టికులర్గా వీళ్ళు ఎక్కడ దారి తప్పుతారు అంటే మంచి రూట్ వెళ్తున్న వాళ్ళు టక్కన ఎక్కడ వీళ్ళు ఇదైపోతారంటే, వీళ్ళు ఎంతసేపు థింకింగ్ దీంట్లో ఉంటూ ఆవేశపడనంతసేపు వీళ్ళ లైఫ్ బాగుంటుంది. అగ్రెసివ్ అయ్యారు అంటే వీళ్ళ లైఫ్ పోతుంది. ఈ ఒక్కటి మెయిన్గా జాగ్రత్తగా ఉంటూ వీళ్ళు వీళ్ళు చే ఉంటూ ఈ మా మనకి ఈ మే లోపల ప్రాపర్టీస్ కొనేటప్పుడు కానీ ఏదైనా సంథింగ్ ఏదైనా ఒక ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఏదైనా కోర్సెస్ తీసుకునే అంశాల్లో కానీ కాస్త జాగ్రత్తగా ఉండాలి.
కోపం ఉండకూడదు.
ఇక వీళ్ళు చేయవలసిన దేవతారాధన లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనము, శ్రీమాత్రే నమః అనే నామస్మరణ చేసుకుంటే సరిపోతుంది. ఇక కర్కాటకం వారికి కనుక చూసుకుంటే వీళ్ళు ఎమోషన్ పీపుల్ అంటారు. మదర్లీ నేచర్, ఎమోషన్, అట్రాక్ట్ ఇవి ఎక్కువ ఉంటుంది వీళ్ళలో. వీళ్ళకి పూర్వజన్మ కర్మ అనేటువంటిది గృహము వాహనంతో సంబంధం కలిగి ఉంటుంది. అంటే శుక్రుడు బాగున్నాడు అనుకోండి, దాంట్లోనే సూపర్గా వెళ్తారు. శుక్రుడు పాడయ్యాడు, గృహ వాహనాలు కొనుక్కునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళు కేతు మారే లోపల అంటే మే ముప్పై లోపల ఎట్టి పరిస్థితుల్లో అగ్రిమెంట్స్, కాంట్రాక్ట్స్ చూసుకోకుండా చేయకూడదు.
ఓ
వీళ్ళు అక్కడ ఇరుక్కుంటారు చూసుకోకుండా చేస్తే కనుక. వీళ్ళు ఎక్కువగా ఆరాధించాల్సిన దేవతా స్వరూపం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించాలి. ఇక సింహం వారు కనుక చూసుకుంటే వీళ్ళకి పూర్వజన్మ కర్మ జీవిత భాగస్వామి అండ్ విదేశాలకు వెళ్ళడం దీంతో కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ఈ సప్తమాధిపతి పన్నెండో అధిపతి బాగున్నాడు అనుకోండి, వీళ్ళకి ఆటోమేటిక్గా అన్నీ కలిసి వస్తాయి. ఇది ఎక్కడ ఇదైనా ఇది ఇబ్బంది ఇస్తుంది. లేదా కొన్ని కొన్నిసార్లు వ్యాపారం, సింహలగ్నం వారికి వ్యాపారంలో బుధుడు బాగుంటే వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తారు. అంటే వీళ్ళకి బుధుడు బాగున్నాడు వ్యాపారంలో రాణిస్తున్నాడు అంటే పూర్వజన్మలో మంచి కర్మలు చేశారు. వ్యాపారంలో సింహలగ్నం వాళ్ళు వ్యాపారంలో దెబ్బతింటున్నారంటే పూర్వజన్మ కర్మ ఎక్కడో పాడైంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళకి రెండో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ ఇయర్ అంటే two thousand twenty five May వరకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు దత్తుని ఎక్కువ ఆరాధిస్తూ అందులో ముఖ్యంగా లలితా సహస్రనామాల్లో ఓం గురుమూర్తయే నమః అనే నామస్మరణ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా కన్యాలగ్నం కనుక చూసుకుంటే ప్రస్తుతం వాళ్ళకి కేతువు లగ్నంలో సంచరిస్తున్నాడు. కన్యాలగ్నం వారికి మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. సింహం వారికేమో ఒక దాన్ని ఏమంటారు యూనిక్నెస్ ఎక్కువ ఉంటే కన్యాలగ్నం వారికి మేనేజ్ మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి.
మేనేజ్
వీళ్ళకి ఏంటంటే లగ్నంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ప్రస్తుతం ఉండే గోచార స్థితి నెక్స్ట్ ఇయర్ మే వరకు కూడా తెలియని ఒక వైరాగ్యం ఉంటుంది. అది క్లియర్ అవ్వాలంటే గణపతి ఆరాధన చేయాలి. మీరు ఎంత గణపతిని ఆరాధిస్తే అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి.
బాగుంటుంది.
వీళ్ళు ఈ వీళ్ళు ధ్యానం చేసుకుంటుంటే బాగుంటుంది.
కానీ
వీళ్ళ పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు ఇట్లాంటి వాటితో సంబంధం కలిగి ఉంటుంది, మానసికమైన దీంతో.
అలాగే కొంత కొన్నిసార్లు సిబ్లింగ్స్తో వచ్చే ఇబ్బందులు వీళ్ళతో కనెక్ట్ అయి ఉంటుంది.
ఉమ్.
కాబట్టి వీళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన, ప్రస్తుతం ఈ కేతు లగ్నంలో సంచరిస్తున్నాడు కాబట్టి గణపతి ఆరాధన చేసుకుంటే బాగుంటుంది వీళ్ళకి.
ఉమ్.
ఇక తులాలగ్నంలో జన్మించారు లేదా తులారాశిలో జన్మించారు అనుకోండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మే వరకు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరియు వీరి కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయడము, లేనట్లయితే ఓం అనాకలిత సాదృశ్య చుపుక శ్రీవరాజ్ విరాజితాయే నమః అనే నామస్మరణ చేయడం మంచిది.
ఉమ్. ఉమ్.
ఇక వృశ్చికం వారికి కనుక తీసుకుంటే వృశ్చికం వారికి ఎట్లా అంటే వీళ్ళకి సెల్ఫ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది సర్వసాధారణంగా.
ఉమ్.
వీళ్ళకి కొంచెం ఇప్పుడు చేసేటువంటి సమయం అంటే ఇప్పుడు ఎట్లాగో అర్ధాష్టమ శని నడుస్తుంది, మార్చి ఇరవై తొమ్మిదో తేదీకి శని మారిపోతాడు.
ఉమ్.
సో అప్పటి వరకు ఏదైనా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి వృశ్చికం వారు.
జాగ్రత్తగా. ఉమ్. ఉమ్.
అలాగే ఈ లాభంలో కేతు ఉన్నందుకు సాఫ్ట్వేర్ రంగాల వాళ్ళకి లాభాలు వస్తాయి. కాకపోతే నెక్స్ట్ ఇయర్ మే తర్వాత కొంచెం జాబ్లో చేంజెస్ చూపిస్తుంది, హైప్ హైప్ కూడా ఉంటుంది వీళ్ళకి.
ఉమ్.
ఇక వీళ్ళు చేయవలసింది ఏమిటంటే జై గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ చేసుకోవడం మంచిది. అలాగే దుర్గా ఆరాధన కూడా మే ఎండింగ్ వరకు, ఎందుకంటే పంచమ స్థానం మంత్రస్థానంలో రాహు ఉన్నాడు కదా కాబట్టి.
ఉమ్.
ధనస్సు వారికి గనక చూసుకుంటే గనక పర్టికులర్గా వీళ్ళకి ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే వరకు వీళ్ళు ఉద్యోగ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓ.
ఉద్యోగంలో తొందరపడి మానేయడం లాంటివి చేయకూడదు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది.
ఉమ్.
ఎట్లాగో వీళ్ళకి మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శనిలో ఏమి ఏదో అయిపోతుందని కంగారు పడక్కర్లేదు. మీరు గమనించినట్లయితే నేను చాలా వీడియోలో చెప్పాను, ఎల్నాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలోనే జాబ్స్ రావడం కానీ, పిల్లలు పుట్టడం కానీ, వివాహాలు అవ్వడం కానీ, ఒక రేంజ్కి వెళ్ళడం కూడా జరుగుతుంది.
ఉమ్. అర్ధాష్టమ శని. ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే శ్రమతో వెళ్తారు అంతే తేడా, అంతకుమించి మరొకటి ఏం లేదు.
ఉమ్. ఉమ్.
కంగారు పడతారు అందరూ కూడా.
అవునండి, అవును.
గతంలో కూడా చెప్పుకున్నాం, సీఎం పిఎం మోడీ గారు కూడా ఆ ఏల్నాడు శనిలోనే ఆయన సీఎం పిఎం అయ్యారు.
ఉమ్. ఉమ్. పిఎం అయ్యారు. ఉమ్.
జగన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏల్నాడు శనిలోనే అయ్యారని కూడా చాలాసార్లు చెప్పాను.
అవును, మీరు చాలాసార్లు చెప్తారు అదే విషయం.
అది అది ఇంకొకటి ఏంటంటే అమ్మ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ధనస్సు వారు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం మంచిది.
అవును. ఉమ్. ఉమ్.
ఇక మకరం వారికి గనక చూసుకుంటే వీళ్ళకి భాగ్యంలో కేతు సంచారము, రెండులో శని, అంటే ఎల్నాడు శని వీళ్ళకి మార్చి ఇరవై తొమ్మిదో తేదీకి అయిపోతుంది.
ఉమ్.
సో కొంచెం ఎల్నాడు శని రెండులో ఉంది కాబట్టి కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో లేదా ఇంట్లో పెద్దవాళ్ళతోని తెలియని చిన్న ఘర్షణలు వస్తూ ఉంటాయి ఈ టైంలో అండ్ ఈ మార్చి వరకు, ఎందుకంటే కుజుడు దృష్టి కూడా అక్కడ ఉంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటే బాగుంటుంది వీళ్ళకి చెప్పాలంటే.
ఉమ్. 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 ఉమ్.
కాకపోతే నెక్స్ట్ ఇయర్ మే మే ముప్పై నుంచి మాత్రం కొంచెం పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొన్ని పంచుకోవడాలు ఇట్లాంటివి చూపిస్తుంది. వీరు ఎక్కువగా లలితా సహస్రనామాల్లో లలితా సహస్రనామం మొత్తం చేసుకున్నా మంచిదే, లేదా శ్రీమాత్రే నమః, లేదా సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః మంచిది.
ఉమ్.
ఎందుకంటే రెండో స్థానంలో ఎలాగో శని యొక్క సంచారం జరుగుతుంది కదా, దానివల్ల.
ఉమ్.
ఇక కుంభం వారికి కనుక చూసుకుంటే కుంభరాశి వారికి రాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది. సో ఎప్పుడైతే రాశిలో శని సంచారం జరుగుతుందో ఇచ్చే రిజల్ట్ ఏమిటంటే సహజంగానే శారీరక శ్రమ ఉంటుంది శని సంచారం జరిగేటప్పుడు.
ఉమ్. ఉమ్.
ఈ శారీరక శ్రమ తగ్గాలి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజితాయ నమః చేసుకుంటుండాలి. అలాగే కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు మే ఎండింగ్ వరకు కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
ఉమ్.
వీళ్ళు ఎక్కువగా ఫైనాన్షియల్ అభివృద్ధి కోసం మే వరకు దుర్గా ఆరాధన చేసుకోవడం మంచిది. ఎందుకంటే ధనస్థానంలో దుర్గాదేవి, రాహు ఉన్నాడు, రాహు కనిష్టాన్ దేవత దుర్గాదేవి, మరియు విష్ణు సహస్రనామాలు చేసుకోవడం కూడా మంచిది.
ఉమ్. మంచిది. ఉమ్.
ఓం మధుసూదనాయ నమః అనే మంత్రం కూడా చక్కటి ఫలితాలు ఇస్తుంది.
ఉమ్.
ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది వీళ్ళకి ఆ మంత్రం వల్ల. ఇక అదేవిధంగా కుంభం వారికి కనుక చూసుకుంటే వీళ్ళకి పర్టికులర్గా నెక్స్ట్ ఇయర్ మే ఎండింగ్ వరకు ఈ వివాహ సంబంధించిన విషయాలు, పార్ట్నర్షిప్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
అలాగే అనవసరమైన ఊహలు, అంటే ఏదో జరుగుతుందేమో ఊహ ఎక్కువగా ఇస్తూ ఉంటుంది మే ముప్పై వరకు.
ఉమ్.
దానికి కొంచెం దుర్గా ఆరాధన, దుర్గా అష్టోత్తరం చేసుకోవడము, రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేసుకోవడము మంచి ఫలితాలు ఇస్తుంది వీరికి.
ఉమ్. రైట్ గురుగారు. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాబోయే సంవత్సరం ఏ ఏ రాసుల వారు ఎటువంటి పరిహారాలు పాటిస్తే వాళ్ళకి ఈ ఆ సంవత్సరం అంతా సంతోషంగా ఆనందంగా అనుకున్న పనులు సక్సెస్ అవుతాయి అనేది చాలా పఠించాలి అనేది కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు.
యా యా యా
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.